హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనసారా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు మన వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ కర్బూజా తోట చూపించబోతున్నానండి. కర్బూజా అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చాలా చాలా బాగుంటాయి కదండి ఈ సమ్మర్లో. చూడండి ఫ్రెండ్స్, కర్బూజా తోటలో వాటర్ మిలన్ ఎలా ఉన్నాయో. ఈ తోట అంతా మా పాప తెగ తిరిగేస్తుందండి. ఈ సమ్మర్లో ఎవరైనా కర్బూజా తినాలని చాలా చాలా ఉంటుందండి. అయినా ఈ కర్బూజా తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది కదండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా పాప తోటంతా తిరిగేస్తుందండి. అక్కడ మా నాన్న ఉండారండి. మా నాన్న దగ్గరికి పరిగెడుతుంది, కాయలన్నీ ఎత్తి చూస్తుందండి. ఈ కాయ ఎంత పెద్దదో చూడమ్మా అని చూపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద కర్బూజా కాయలు కాసాయో. తోటంతా కాయలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి. తోట కొనడానికి చూసేదానికి కూడా వచ్చినారు. ఇలాంటి పచ్చని తోటలో ఎంత బాగుంటుందో కదండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ తోట అంతా చూస్తుంటే అన్ని కాయలు కోసేయాలనిపిస్తుందండి. చాలా చాలా బాగున్నాయి కర్బూజా. మా సైడ్ అయితే వాటర్ మిలన్ కర్బూజా అంటామండి. మరి ఎవరెవరు ఎలా పిలుస్తారో నాకైతే తెలియదండి. ఇది రోడ్డు పక్కనే ఉంటుందండి ఈ తోట. పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు నిలబడి చూసి కొనుక్కొని వెళ్తున్నారు. తోట నిండా కాయలేనండి, చాలా బాగా కాసాయి. చాలా చాలా దండిగా ఉన్నాయండి కర్బూజా కాయలు. ఇంకా కోయటానికి సిద్ధంగా ఉన్నాయి. అందుకే చెట్లు కూడా కొంచెం వాడిపోయి ఉన్నాయండి. ఇంకా ఈ కాయలన్నీ తోట మొత్తం అమ్మేసి కోసేస్తారండి.
ప్లీజ్ అండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. నాకు వాచ్ అవర్స్ చాలా తక్కువ ఉన్నాయండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ వాచ్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకే, బాయ్ అండి. Thank you అండి. Thank you so much for watching my video. Okay, bye, take care, until then, bye bye.